క్రీస్తు పేరిట మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు క్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన రెండవ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇక్కడ చూడండి, ఒక దొంగకి దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని చేస్తూ ఉన్నారు. ఆ దొంగ ప్రభా నన్ను నీ రాజ్యంతో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకో అని అంటాడు. అన్నప్పటికీ ఆ దొంగ ఈ వెంటనే ఆ మాట ఎప్పుడైతే పలికాడో ప్రభు వెంటనే చెప్పారు, నీవు నేడు నాతో పాటు పరదైసులో ఉంటావని. నిజంగా దొంగలో ఎంతో గొప్ప మార్పు ఎక్కడిది అని అనుకుంటున్నామా? ఈ దొంగ కూడా ముందు యేసును దూషించినవాడే, ముందు యేసు మీద తిరగబడినవాడే. కాబట్టి మన జీవితంలో కూడా మనము దేవుని మీద ఒకప్పుడు తిరగబడిన వారం కావచ్చు, ఆయనను దూషించిన వారం కావచ్చు, దేవుని సన్నిధిని అడ్డగించిన వారం కావచ్చు, ప్రభు పనికి మనమే ఒక గొప్ప ఆటంకంగా ఉండి ఉండొచ్చు. కానీ ఎలాగున్నప్పటికీ మన జీవితంలో ఆ దొంగ ముందు దూషించాడు, కానీ తర్వాత అతడు మార్పు చెందినట్లుగా, పశ్చాత్తాపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు వారు ముందుగా దూషించిన వారు అని అనుకుంటున్నామంటే, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు, దేవాలయమును పాడగొట్టి మూడు దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను ఆయన కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించను, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన యెడల వానిని నమ్మిదను. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడు అని చెప్పాను కనుక ఆయన కిషుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించనని చెప్పిరి. ఆయనతో సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. ప్రియమైన వాళ్ళరా, ఈ దొంగ ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటే ఈ దొంగ నిజంగా మంచోడు అనుకుంటున్నాం. కానీ ఆ ద ఆ సిలువ మీద ఉన్న దొంగ కూడా ముందు ప్రభువుని దూషించాడు. అయితే జరుగుతున్న సన్నివేశాలన్నీ ఆ దొంగ గమనించినప్పుడు ఆ దొంగ నమ్మాడు, ఈయన నిజంగా దేవుని కుమారుడు అని. కాబట్టి ప్రియమైన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆ దొంగ ఎవరు అని అంటే బందిపోటు, రెండు నేరస్తుడు. ఆ దొంగను మనం చూస్తున్నాం, ఆ బందిపోటుగా మనం చూస్తున్నాం. బందిపోటు అంటే ఎవరు, నేరస్తుడు అంటే ఎవరు? నిజంగా ఆ దినాల్లో చాలామంది బందిపోట్లు ఉండేవారు, చాలామంది నేరస్తులు ఉండేవారు. వీళ్ళు కూడా రోమా ప్రభుత్వానికి తిరుగుబాటు చేసిన వారు కావచ్చు, రోమా ప్రభుత్వంలో అనేక మందిని చంపిన నేరస్తులు కావచ్చు. కాబట్టి వీరు బందిపోటు లేదా నేరస్తులు అని మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండో మాటలో ప్రభు వానికి పరదైసులో ఉంది అని ఒక వాగ్దానాన్ని చేశారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అక్కడ బందిపోటు అని అంటే తిరుగుబాటు చేసినవాడు. కాబట్టి ఇది ఏంటి అని అంటే తిరుగుబాటు చేసిన సిలువ. సో ఈ రెండో మాటలు మనం చూస్తున్నాం, ఇది తిరుగుబాటు సిలువ. ఏంటి తిరుగుబాటు అని అంటే ఈ దొంగ రోమా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసినవాడు. రెండోదిగా మనం చూస్తున్నట్లయితే సమాజం మీద కూడా తిరుగుబాటు చేసినవాడు. మూడోదిగా మనం చూస్తున్నట్లయితే యూదా మతం మీద తిరుగుబాటు చేసినవాడు, దేవుని మీద కూడా తిరుగుబాటు చేసినవాడు ఎవరు అని అంటే ఈ తిరుగుబాటుదారుడు లేదా బందిపోటు లేదా దొంగ. కాబట్టి ఇతడు రోమా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశాడు, సమాజం మీద తిరుగుబాటు చేశాడు, యూదా మతంపై తిరుగుబాటు చేశాడు, అలాగే మరి క్రీస్తు మీద కూడా ఈ వ్యక్తి తిరుగుబాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుని వాక్యాలు మనం చదువుదాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. హృదయం అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ప్రియమైన వాళ్ళ, ఈ తిరుగుబాటు హృదయం అనేది ఈ వ్యక్తిలో ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని ఒకసారి మనం చూస్తున్నట్లయితే, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపినని మనం చూస్తున్నాం. అరవై నాలుగవ అధ్యాయము యెషయా గ్రంథము ఆరవ వచనాన్ని కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. అరవై నాలుగవ అధ్యాయము యెషయా గ్రంథము ఆరవ వచనం, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయన, మేమందరము ఆకువలె వాడిపోతుమి. కాబట్టి ప్రియమైన వాళ్ళ, మనం గమనిస్తున్నట్లయితే తిరుగుబాటు చేయడం అది దేవుని మీద, లేదంటే యూదా మతం మీద, దేవుని ప్రజల మీద, అలాగే రోమా ప్రభుత్వం మీద, అలాగ మనుషుల జీవితం మనం చూస్తున్నట్లయితే ఎవరో ఒకరి మీద తిరుగుబాటు చేసేవారుగా ఉన్నారు. మరి ఆ నేరస్తులుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ముందు మనం చూస్తాం తిరుగుబాటు సిలువ. ఇప్పుడు మనం చూస్తాం పశ్చాత్తాప సిలువ. చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనాన్ని మనం చదువుతాం. ఇది పశ్చాత్తాప సిలువ. రెండవ మాటలో మూడు సిలువలు మనం నేర్చుకుంటున్నాం. మొదటిది తిరుగుబాటు సిలువ, రెండవది పశ్చాత్తాప సిలువ. ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనాన్ని మనం చదువుదాం లూకా సువార్తలో. ఈ పశ్చాత్తాప సిలువలో ఏమిటి ఉంది అని అంటే నలభై వచనం ఇరవై మూడు, అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు, గనుక దేవునికి భయపడవా. ప్రియమైన వాళ్ళ, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం దేవునికి భయపడవా అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ దొంగ ఆ సిలువ మీద ఉన్నప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు. కాబట్టి ఇది పశ్చాత్తాప సిలువ. ఏంటి పశ్చాత్తాప సిలువ అని అంటే తన స్థితిని తాను గుర్తించాడు, తను ఎవరు ఏంటి అనే విషయాలు ఆ దొంగ ఆ చివరి సమయంలో తనేంటో గుర్తించగలిగాడు. రెండోదిగా మనం చూసినట్లయితే అతడు దేవుని భయంలోకి వచ్చాడట. ఇరవై ఐదవ కీర్తన ఇరవై ఐదవ కీర్తన పన్నెండవ వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. అతడు దేవుని భయంలోనికి వచ్చాడు. ఇంకా మనం చూస్తున్నట్లయితే యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గము ఆయన వానికి బోధించును. ప్రియమైన వాళ్ళ, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనట మనము చాలామందికి ఏం కోరుకోవాలో తెలియదు. ఏదైనా వరం కోరుకోవాలంటే ఏం కోరుకోవాలో కూడా చాలామందికి అర్థం కాదు. కానీ దేవుని వాక్యాన్ని మనం చూస్తున్నాం, యెహోవా యందు భయభక్తులు కలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గము ఆయన వానికి బోధించును. ఈ సిలువ మీద దొంగ మనం చూస్తూ ఉన్నాం. అతడు తన తన ఏంటో తెలుసుకున్నాడు, తను ఎవరో తన స్థితిని. ఆ సిలువ మీద దొంగను మనం చూస్తున్నట్లయితే ఆ దొంగ తన స్థితిని ఎరిగినవాడు. అతడు దేవునికి భయపడినట్లుగా చూస్తున్నాం, అతడు పశ్చాత్తాపడినట్లుగా చూస్తున్నాం. ఇరవై ఐదో కీర్తన పన్నెండవ వచనంలో మనం చూస్తాం కదా, మా తన యందు భయభక్తులు గలవారకట దేవుడు ఏం కోరుకోవాలో తెలియజేస్తాడట. కాబట్టి ఆ సిలువ మీద ఉన్న దొంగ ఏం చేశాడో తెలుసా? సరి అయిన ప్రార్థన సరి అయిన సమయంలో సరి అయిన వ్యక్తికి చేశాడు. ప్రభువుని స్తుతిద్దాం. ప్రియమైన వాళ్ళారా, ఆ దొంగ సిలువ మీద సరి అయిన సమయంలో సరి అయిన ప్రార్థన సరి అయిన వ్యక్తికి చేశాడు. అలాగా చేయడం గల కారణం ఏమిటంటే భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనం ఏం కోరుకోవాలో ప్రభు అది మనకి నేర్పిస్తారు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, మనం చాలాసార్లు ప్రార్థిస్తాం, కానీ అది సరి అయిన వ్యక్తికి కాకపోతే, అది సరి అయిన ప్రార్థన కాకపోతే, అది సరి అయిన సమయం కాకపోతే అది నెరవేరదు. కానీ దొంగ ఎంత గొప్ప వ్యక్తి తెలుసా? ఎందుకు అంత గొప్ప వ్యక్తి అంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో వాడు ఏమి కోరుకోవాలో అది ప్రభు వాడికి నేర్పించారు. కాబట్టి ఆ దొంగ సరి అయిన సమయంలో సరి అయిన వ్యక్తికి సరి అయిన ప్రార్థన చేశాడు. ఇంకా మనం చూసినట్లయితే అతడు యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. ఇది పశ్చాత్తాప శిలువ. మూడోదిగా మనం చూస్తున్నట్లయితే విమోచన శిలువ, నలభై మూడవ వచనం, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇది విమోచన. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఏంటి విమోచన అంటే రక్షణ ఖచ్చితంగా వెంటనే వస్తుంది. రక్షణ ఎప్పుడు ఉచితమే. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ సిలువలో ఆ దొంగతో యేసు పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో పాటు పరదైసులో ఉందువు. ఆ తిరుగుబాటు సిలువను మనం చూసాం, తర్వాత పశ్చాత్తాప సిలువను మనం చూసాం, తర్వాత విమోచన సిలువను మనం చూసాం. నీ జీవితంలో తిరుగుబాటు సిలువ ఉండి ఉండొచ్చు. ఆ తిరుగుబాటు సిలువను ఎప్పుడైతే నువ్వు దాటి పశ్చాత్తాప శిలువలోనికి వస్తావో ప్రభువు నిన్ను విమోచిస్తారు. ఆ దొంగలేక ఎంతవరకు నువ్వు తిరుగుబాటు చేసేవాడుగా, దేవునిని దూషించేవాడుగా, దేవుని ప్రజలను ఇబ్బంది పెట్టేవాడుగా, దేవుని పనిని ఆటంకపరిచేవాడుగా ఉన్నట్లయితే ఈరోజే కనుక నువ్వు దేవుని దగ్గర పశ్చాత్తాపడినట్లయితే ప్రభువు నిన్ను విమోచిస్తారు. ఎందుకో తెలుసా? మన రక్షకుడు విమోచకుడు ఉన్నాడు. కాబట్టి రక్షణ తక్షణమే వస్తుంది, రక్షణ ఉచితంగా వస్తుంది. కాబట్టి ఆ సిలువ మీద ఉన్న దొంగకి రక్షణ వెంటనే వచ్చింది, రక్షణ ఉచితంగా వచ్చింది. కాబట్టి ఈ జీవిత చివరిలో అయినా సరే గొప్ప రక్షణను నువ్వు కలిగి ఉండాలని నేను తెలియజేస్తున్నాను. అటు కృప భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించును గాక. God bless you all.